నమస్తు భగవతో నారాయణభ్యో నమస్తు. అరణ్యవాసం రాముడు చేసిండు, మీరు చేసిండు, ఇప్పుడు వచ్చిండు. చక్కగా అలంకారం. మీ దయ ఉండాలి మా మీద. సంప్రోక్షతం దేవి నమస్తు భగవతో విష్ణవే శాస్త్రం బ్రహ్మణే దేవీనా భగవతో నారాయణం శస్త్రం పూర్వాదిత దేవీనా మంగళం పరిపూర్ణం దేవీనా మంగళశాసనాదిత దేవీన రామభద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయ పదే నమస్తుం. సీతారామచంద్ర దేవతాభ్యో నమస్తుం. అనంతరూప రూపాయ పరమేశ్వర జగన్నాథాయ పరబ్రహ్మాయ స్వరూపిణే భగవతో నారాయణభ్యో నమస్తు. అనంతరూప రూపాయ విష్ణుభద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయ పదే.
సాక్షాత్
అయ్యా జరగండి, తీర్థం పెడతా అందరికీ.
రామచంద్ర స్వామి దివ్య పుష్పం సమర్పయామి. గోవిందా గోవింద.
ఒకసారి సుభద్ర ప్రాణదాతాయ జగద్గురాయ మంగళం మంగళాస్యాధర్మదాచారాయ పురోగతే సర్వహంకార పూర్వాయ సద్గురాయ మంగళం మంగళాశాసనమదాచారాయ పరోతే సర్వాలంకార పూర్వాయ సద్గురాయ మంగళం కళ్యాణానాథాయ కాళిదాసత్వనేదే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. అస్తుత్రేణ కస్తూరే వాసరావాసర అస్తభ్యాదాయం దేవరాజాయ మంగళం. నీలహాస నివాసాయ నిత్యాయ ప్రవాస్వరే సుభద్ర ప్రాణదాతాయ జగద్గురాయ మంగళం. సీతారామచంద్ర మంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. రామచంద్ర స్వామి గోవిందా. అయ్యా అందరు దండం పెట్టుకో.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ సీతాయ పతయే
సీతారామచంద్ర దేవతాభ్యో నమః. ఇమహస్తే
పద్మస్తే సుగంధమానై రమణ్యమానై పౌత్రన్యమానై పౌత్రై పౌత్రై అనుదినం శతమానం భవతి శతాయుషేంద్రియతే ఆయుష్యతే ప్రతిదుష్యతాం.
దేవానాం స్వస్తి స్వస్తి దేవానాం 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 స్వస్తి అమదం దేవానాం రామం దేవానాం దేవానాం.
కదంబం నారికేలం సమద్భుతం త్రినేత్రాదిసమేతం శిఖాయం ధృతపీడభయారార్థం ఆంజనేయ సర్వదోష పరిహారార్థం బ్రహ్మణే దేవతాభ్యో నమస్తు. పైన కొంచెం ఉంటుందండి.
మామిడిపల్లి గ్రామంలో మాఘమ అమావాస్య పర్వదిన సందర్భంగా ప్రతి ఏటా ఘనంగా బ్రాహ్మణోత్తముల చేత ప్రత్యేకమైనటువంటి పూజలు, బ్రహ్మాండమైనటువంటి జాతర ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో మామిడిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి అన్ని కుల సంఘాల పెద్దలు, మామిడిపల్లి గ్రామంలో ఉన్నటువంటి అందరూ కలిసి సంయుక్తంగా, దాంతోపాటు వేములవాడలో దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజస్వామి ఆలయం దత్తత తీసుకున్న తదుపరి కూడా కలిసి సంయుక్తంగా మరి వచ్చేటువంటి భక్తులకు ఈరోజు ఘనంగా ఏర్పాట్లు చేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందేలా, స్వామివారి దర్శనం శీఘ్రంగా కలిగే విధంగా తగు ఏర్పాట్లు చేయడం ఆనవాయితీగా వస్తుంది. వేలాది మంది భక్తులు ఈరోజు మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయానికి వచ్చి దర్శించుకొని తరించి మరి తమ కుటుంబం అంతా కూడా బాగుండాలని చెప్పని, మా ప్రాంతం బాగుండాలని చెప్పని కోరుకున్నటువంటి కోరికలు గతంలో ఎడ్ల బండ్ల పైన ఒకరోజు ముందే వచ్చి ఈ స్వామివారి ఆలయంలో ఈ జాతరలో పాల్గొని మరి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం, ఈసారి కూడా ఘనంగా వేలాది మంది వచ్చే భక్తుల కోసం మరి గ్రామానికి సంబంధించిన పెద్దలతో పాటు వేములవాడ ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా గత నెల రోజుల ముందే కసరత్తు చేస్తూ ముందస్తు సమావేశాలు ఏర్పాటు చేసి మరి స్వామివారి సన్నిధిలోకి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో వచ్చేటువంటి త్రాగునీటి సమస్య రాకుండా, క్యూ లైన్లు ఇబ్బంది తలెత్తకుండా, వచ్చేటువంటి భక్తులకు, సుదూరం నుంచి వచ్చేటువంటి భక్తులకు ఆర్టీసీ బస్సుల ద్వారా చేరవేసేటువంటి విధంగా మరి అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ఈరోజు మేము వేకోజామునే వచ్చి మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని ఈ మాఘ అమావాస్య జాతర పర్వదిన సందర్భంగా దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆయుర్వేదంతో, అశ్వేషంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి మరి రైతు వర్గంతో పాటు వారు పండించిన పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా మరి తమ దైనందిన జీవితంలో ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా ఆ సీతారామచంద్ర స్వామిని ప్రార్థిస్తూ, లోక కళ్యాణం జరగాలని ప్రార్థిస్తూ అందరికీ మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి మాఘ అమావాస్య జాతర పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు అందించాలని చెప్పి ఈ సందర్భంగా ఆ అమ్మవారిని, సీతారామచంద్ర స్వామిని ప్రార్థిస్తున్నాను. అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు.